వరకపుడీసెల ప్రాజెక్టు కి సంబంధించి మొదటి అడుగులు పనులు చేస్తున్నారు ఇదిగో మనం చూడవచ్చు జేసీబీ వర్క్ సైడ్ అవుతున్నాయి ఇక్కడ ఉన్నాం మేజర్ గా అసలు ఇది ఎక్కడ స్టార్ట్ అవుద్దో దానికి సంబంధించింది అనుమాపురం తండ ఆ పక్కనే ఫారెస్ట్ ఆ ఫారెస్ట్ నుంచి ఫస్ట్ రావాల్సింది అనుమాపురం తండా అనే ఊర్లో నుంచే రావాలి ఇప్పుడు ఆ ఊరుకు చెందిన వ్యక్తులు అందరూ మన దగ్గర ఉన్నారు కొంతమంది సో వాళ్ళతో మాట్లాడే అసలు ఏంటో విషయాలు తెలుసా ఏంటి ఇప్పుడు వరకపుసెల ప్రాజెక్టు దీని గురించి అమ్మ అరవై డెబ్బై ఏళ్ళ నుంచి నలుగుతుంది విషయం అంతా ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదు అర్థం కాని పరిస్థితికి గెలిపారు కొంతమంది అయితే మీకేమనిపిస్తుంది ఇప్పుడు ఇదిగో పనులు ప్రారంభించారు జరుగుతున్నాయి అవుతుంది అని ప్రజెంట్ వీళ్ళు ఉన్ను కూడా అన్నారు మీకున్న ఈ అనుభవాలు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏంటి ఈ ప్రాజెక్ట్ రాకపోతే మీకేంటి బాధలు రాకపోతే ఏముందండి అంతే మా పరిస్థితులు బోర్లు వేసి అది వస్తే అది వస్తే మా బతుకులు బాగుపడతాయని మా యొక్క ఆశ ఏంటి ఇప్పుడు ఫుల్ ఇబ్బంది అండి నాకు వెయ్యి పన్నెండు అడుగు ఒక లడులు వేసినా కానీ వాటర్ పడలేదు మా ఊరికి తాగడానికి నీళ్లు కూడా కష్టంగా ఉన్నాయి అది వస్తే అది ఒక వేంజులు వెళ్ళిపోతాం మేము కూడా మేము కూడా ఇంకొద్దిగా ఇప్పుడేంటి వాటర్లు ఇబ్బంది అంటున్నారు ఏమి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు దీని వల్ల ఇప్పుడున్న వైసీపీ ప్రభుత్వం లేదా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు అంత ముందు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ పలక వేశాడు వైఎస్ గారు అక్కడ కూడా వేశారు మొన్న మా జగన్ మాచర్లో ఒక వేశారు ఇ దృష్టిలో ఏంది ఎవరిని నమ్మాలి ఏంది పరిస్థితి నిజం చెప్పుకోండి మాకైతే కొంచెం నమ్మకం ఉందన్న మాకైతే కొంచెం నమ్మకం ఉంది మీద అన్న టీఆర్కే అన్న మీద కొంచెం నమ్మకం ఉంది ఎందుకంటే ఆయనే ఉన్నాడు ఆయనే ఉన్నాడు కానీ ఇప్పుడు జగన్ అన్న మొన్న వచ్చాడు మీటింగ్ లో చెప్పాడు ఆ నుంచి పనులు కూడా ప్రారంభమయ్యాయి అది ఆశ ఉంది నమ్మకం ఉంది అన్న అన్న మీద పోయినసారి కూడా ఇదే ఎలక్షన్ టైంలో లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా వన్ మంత్ ముందే దీనికి టెండర్ వేశారు వేసి మేము ప్రా ప్రాజెక్టు పూర్తి చేస్తామని చంద్రబాబు నాయుడు గారే ప్రకటించారు ఇప్పుడు కూడా ఎలక్షన్లో నాలుగు రోజుల్లో కోడ్ రాబోతుంది అంటున్నారు మరి ఇది కూడా ఎలక్షన్ స్టంటే అంటున్నారు దీనికి ఏమంటారు అప్పట్లో అనుమతులు లేవండి ఇప్పట్లో అనుమతులు ఉండే కళ్ళ ముందు పనులు జరుగుతున్నాయి కళ్ళ ముందు పనులు జరుగుతున్నాయి కాబట్టి మేము జగనన్నని కానీ పిఆర్కే కానీ నమ్ముతున్నాం కళ్ళ ముందు పనులు జరుగుతున్నాయి సరే కొంత కొంతమటుగా అవద్ది కదా కొంత మటుకన్నా మా ఆశ కొంతమటుగా అవ్వద్దు అనే ఆశతోనే మేము అందరు చెప్పు చెప్పుకుంటూ పోయారు కానీ వస్తువులు మెటీరియల్ దించేసి పిఆర్కే చెప్పుకుంటూ పోయారు పొడిగో వరకు ఇదే చాలా అని చెప్పేసి చాలా మంది చెప్పారు చెప్పిందే విన్నావులే కానీ కనీసము చేసి ఊర్లోకి రావడం అనేది ప్రభుత్వంలోనే ఇప్పుడు చూసాను ఓకే ఇప్పుడు ప్రజెంట్ ప్రాజెక్టు పూర్తి అయితే మీకు మీ ఏరియాకి ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయి ఆ బాధ అయితే నేను ఈ సంవత్సరమే రెండు బోర్లు వేపించా రెండు బోర్లు వేపించినా కానీ కళ్ళల్లో నుంచి నీళ్లు వచ్చేయలే కానీ బోర్లో చుక్క నీళ్లు రాలేదన్న ఇది కానీ అయితే మాత్రం మేము చచ్చే అంత వరకు మేము పిఆర్కేనే జగన్ అన్నే మేము చచ్చేంత వరకు ఇది కానీ ఇదే మా కళ నాకు దాదాపు పది ఎకరాల పొలం ఉంది రెండు గోర్లు పన్నెండు పన్నెండు వందల్లో అడుగులు వేయించినా కానీ చుక్క నీళ్లు పడలే సాగునీరుకు సాగునీరు కని ఇస్తున్నారు అది కాని వస్తే మా మా ఆవేశం మొత్తం మా జీవితాలు బాగుపడతాయి మేము బాగుపడతాం మేము చచ్చేంత వరకు అతనికి తోడుకుంటాం అన్న సో ఈ మండలంలో ఇంచుమించు ఈ ప్రాజెక్ట్ వస్తే మీ ఒక్కరైనా ఈ చుట్టుపక్కల మూడు ఉపయోగం మరలా అన్ని అనుమతులు తెచ్చారు నమ్ముతున్నారా అయిపోయిందని ఎవరు పూర్తి చేస్తారు నమ్ముతున్నారు